హలో, నేను మీ CS Rao. నిజం నిప్పు లాంటిది, నిలకడగానైనా సరే ఖచ్చితంగా తెలుస్తుంది అందరికీ. అమెరికా అధ్యక్షుడు ట్రంప్ అలాగే భారతదేశ ప్రధానమంత్రి నరేంద్ర మోడీ గారు, వీళ్ళిద్దరిలో ఈ సీజ్ ఫైర్ గురించి ఎవరు నిజం చెప్పారు అనే దాని మీద విస్తృతంగా చర్చ జరుగుతుంది. కారణం ఏంటంటే, ప్రపంచానికే అగ్రరాజ్యం అమెరికా, దాని అధ్యక్షుడు ట్రంప్. ప్రపంచంలో నాలుగవ ఆర్థిక శక్తిగా ఎదుగుతున్నటువంటి భారతదేశం, దానికి ప్రధానమంత్రి నరేంద్ర మోడీ గారు. వీళ్ళిద్దరూ ప్రపంచంలో ప్రత్యేకమైనటువంటి గుర్తింపు ఉన్నటువంటి పొలిటీషియన్స్. ఒక ఆయనేమో బిజినెస్ మ్యాన్, ఇంకొక ఆయనేమో ఆధ్యాత్మిక కోణంలో ఉండేటువంటి లీడర్ మన నరేంద్ర మోడీ గారు. మరి వీళ్ళిద్దరిలో సీజ్ ఫైర్ గురించి భిన్నంగా చెప్పారు. ఎవరు చెప్పింది నమ్మాలి? నరేంద్ర మోడీ గారు ఏం చెప్తూ ఉన్నారు? ఉగ్రవాదులకి సరైనటువంటి బుద్ధి చెప్పాం, ఉగ్రవాదుల్ని ప్రోత్సహించినటువంటి దేశం పాకిస్తాన్కి సరైనటువంటి బుద్ధి చెప్పాం. పాకిస్తాన్తో చర్చలు జరపాలని అంటే రెండు అంశాల మీదే చర్చలు, ఒకటి పిఓకే, రెండు మసూద్ అజార్ టెర్రరిస్ట్, అతన్ని పట్టియాలి. ఈ రెండు అంశాల మీదనే చర్చించేవి, మిగతా అంశాలు ఏమి చర్చించాల్సిన అవసరం లేదు, చర్చించేటువంటి అవకాశం కానీ అవసరం కానీ మాకు లేదు పాకిస్తాన్ తోటి అని చెప్పి చెప్తూ, టెర్రరిజాన్ని ప్రోత్సహించిన, టెర్రరిజానికి దిగిన బుద్ధి చెప్తాం మళ్ళీ అని చెప్పి చెబుతున్నారు. అసలు ఇంతకీ నరేంద్ర మోడీ గారి ప్రెస్ మీట్లో కాల్పుల విరమణ ఎందుకు చేశాము అనేది చెప్పారా అని అంటే, ఆయన మొత్తం ప్రెస్ మీట్ని మనం అబ్జర్వ్ చేస్తే ఎక్కడా కూడా కాల్పుల విరమణ విరమణ ఎందుకు చేశాము అనే దాని మీద స్పష్టతను ఇవ్వలేకపోయారు అనిపిస్తుంది చాలామందికి. చాలామందిలో అదే అభిప్రాయం కూడా ఉంది. వాస్తవంగా కాలబేరానికి పాకిస్తాన్ వచ్చింది, అందుకే కాల్పుల విరమణకి సిద్ధపడ్డాము అని చెప్పి భారత్లో ఉన్నటువంటి ప్రజలు లేదంటే భారత ప్రభుత్వం ఇచ్చినటువంటి లీకులు. కానీ అఫీషియల్గా ప్రధానమంత్రి నరేంద్ర మోడీ గారు ప్రెస్ మీట్లో ఎక్కడా కూడా ఆ విషయం చెప్పలేదు. ఇంచుమించు కాలబేరానికి వచ్చింది అని చెప్పి చెప్తున్నారు. కానీ అసలు ఫస్ట్ కాల్పుల విరమణ అనేదాన్ని ప్రకటించింది ఎవరు? అమెరికా అధ్యక్షుడు ట్రంప్. ఆయన ట్విట్టర్ ఖాతాలో ట్రూత్ అనేటువంటి దాంట్లో క్లియర్గా సీజ్ ఫైర్ గురించి మాట్లాడారు. ఆ తర్వాత పాకిస్తాన్ కానీ లేదా భారతదేశానికి సంబంధించినటువంటి వాళ్ళు కానీ వచ్చి మాట్లాడారు. ఫస్ట్ అనౌన్స్ చేసింది ట్రంప్. తాను మాట్లాడాను, ఇరు దేశాలు కాల్పుల విరమణకు ఒప్పుకున్నాయి.
మరి మాట్లాడమని ఎవరు చెప్పారు ట్రంప్కి? భారతదేశానికి సంబంధించిన ప్రధానమంత్రి నరేంద్ర మోడీ గారు చెప్పారా? లేదు విదేశాంగ మంత్రి జయశంకర్ గారు చెప్పారా? లేదు అమెరికాలో ఉండే భారత రాయబారి చెప్పారా? ఎవరు చెప్పారు ట్రంప్కి? అలాగే పాకిస్తాన్ పాకిస్తాను అప్రోచ్ అయిందా ట్రంప్ని? లేదా పాకిస్తాన్కి సంబంధించి విదేశాంగ శాఖ మంత్రి అప్రోచ్ అయ్యారా? లేదంటే పాకిస్తాన్ అంబాసిడర్ అప్రోచ్ అయ్యారా? ఎవరు అప్రోచ్ అయ్యారు అనేది చెప్పలా. ముందు కాల్పుల విరమణ అనేదాన్ని పాకిస్తాన్ ప్రపోజల్ చేసిందా లేదా భారతదేశం చేసిందా? దీంట్లో క్లారిటీ రావట్లేదు. ట్రంప్ అయితే నేను ఇరు దేశాలతో మాట్లాడాను, రెండు దేశాలు అంగీకరించాయి, లేదంటే వాణిజ్యపరంగా దెబ్బతీస్తానని చెప్పి నేను వార్నింగ్ ఇచ్చాను, అందుకే రెండు సెటరేట్ అయిపోయాయి అని చెప్పి చెప్తున్నారు ఆయన. ఎవరికి వార్నింగ్ ఇచ్చారు? భారతదేశానికి వార్నింగ్ ఇచ్చారా? పాకిస్తాన్కి వార్నింగ్ ఇచ్చారా ట్రంప్? ఇలాంటి సందేహాలు అనేకం వస్తూ ఉన్నాయి. కారణం ఏంటంటే ట్రంప్ అమెరికా అధ్యక్షుడు అయిన తర్వాత రెసిప్రోకల్ ట్యాక్స్ని పరిచయం చేశారు అన్ని ప్రపంచ దేశాలు అన్నిటితో కూడా. ఈ రెసిప్రోకల్ ట్యాక్స్ గురించి నెగోషియేషన్ చేస్తున్నటువంటి దేశం ఏది? భారతదేశం. పాకిస్తాన్ ఆల్రెడీ ఆర్థికంగా, సామాజికంగా, రాజకీయంగా అనిశ్చిత స్థితిలో ఉంది వాస్తవంగా. అలాంటి పరిస్థితుల్లో భారతదేశంతో యుద్ధానికి దిగింది. అణు యుద్ధం చేస్తానని చెప్పి కూడా బరి తెగించి పాకిస్తాన్కు సంబంధించినటువంటి ప్రధానమంత్రి, అలాగే మిగతా విదేశాంగ శాఖ మంత్రులు కానీ రక్షణ శాఖ మంత్రులు కానీ వీళ్ళందరూ మాట్లాడారు. మరి భారతదేశం ట్రంప్ను అప్రోచ్ చేయాల్సిన అవసరం ఏమొచ్చింది? పోనీ పాకిస్తాన్ అప్రోచ్ అయిందని చెప్పి ఏమన్నా ట్రంప్ చెప్తున్నాడా? చెప్పట్లేదు. మరి అప్రోచ్ అయింది ఎవరు? ఎందుకు అప్రోచ్ అయ్యారు? ఎందుకు ఒప్పుకున్నారు? పాకిస్తాన్ ఆల్మోస్ట్ ఓడిపోయింది. పాకిస్తాన్కి సంబంధించినటువంటి ఎయిర్ డిఫెన్స్ కేంద్రాలని ధ్వంసం చేసింది భారత ఆర్మీ. అక్కడ ఉన్నటువంటి ఉగ్రవాదుల స్థావరాల్ని మొదటి ఊపులోనే లేపేసింది. ఉగ్రవాదులను వంద మందిని ఆల్మోస్ట్ ఒక దెబ్బతోటి చంపేశామని చెప్పి చెప్పారు రక్షణ శాఖ మంత్రి రాజ్నాథ్ సింగ్ గారు. ఇక పాకిస్తాన్ కాళ్ళబేరానికి వచ్చింది, చేతులు ఎత్తేసింది అనే సమయంలో సీజ్ ఫైర్ అని చెప్పి సడన్గా వచ్చింది. అకస్మాత్తుగా సీజ్ ఫైర్ అనేటువంటి దాన్ని ట్రంప్ వెలువరించడంతో సగటు భారతీయుడికి అర్థం కావట్లేదు ఏం జరిగింది లోపల, అసలు ట్రంప్ ఎవరిని బెదిరించాడు, అసలు ట్రంప్ ఇన్వాల్వ్ కావాలని చెప్పి ఎవరు అడిగారు అనే దాని మీద ఒక చర్చ జరుగుతుంది. ఒక మంచి అవకాశాన్ని భారతదేశం, భారత ఆర్మీ కోల్పోయిందేమో అనేటువంటి ఒపీనియన్ తోటి ఇప్పుడు చర్చ జరుగుతుంది.
ట్రంప్ ఏం చెప్తున్నారు ఆయన? ఇప్పుడు మళ్ళీ తాజాగా కూడా ఏం చెప్తున్నారు? మధ్యవర్తిత్వం వహిస్తాను కాశ్మీర్ విషయంలో అని చెప్పి చెప్తున్నారు. అనాదిగా పాకిస్తాన్ అలాగే భారతదేశం మధ్య ఉన్నటువంటి వివాదాలు ద్వైపాక్షిక చర్చల ద్వారా మాత్రమే పరిష్కరించుకుంటాము, మూడవ వ్యక్తుల ప్రమేయం కానీ మూడవ దేశం ప్రమేయం కానీ ఉండకూడదు, ఉండదు అని చెప్పి చెప్తూ వచ్చారు ఇందిరాగాంధీ గారి దగ్గర నుంచి ఇవాళ నరేంద్ర మోడీ గారి వరకు. మరి జరుగుతుంది ఏంది? క్లియర్గా సీజ్ ఫైర్లో అమెరికా జోక్యం కనిపిస్తుంది, ట్రంప్ జోక్యం కనిపిస్తూ ఉంది. అలాగే ఇప్పుడు మళ్ళా కాశ్మీర్ విషయంలో కూడా నేను మధ్యవర్తిత్వం వహిస్తానని చెప్పేసి ఆయన లేటెస్ట్గా తన ట్రూత్ ఖాతాలో ఎక్స్ వేదికగా ట్వీట్ చేశారు ట్రంప్. అంటే దాని అర్థం ఏంటి? భారతదేశం పాకిస్తాన్ రెండు మూడో వ్యక్తి చేతిలోకి వెళ్ళిపోయాయా? సరే, పాకిస్తాన్ వెళ్ళిందంటే అర్థం ఉంది, అన్ని రకాలుగా దిగజారుడుతనంలో ఉంది, దిగజారిపోయింది కాబట్టి పాకిస్తాను మూడో వ్యక్తి సహాయాన్ని కోరి ఉండొచ్చు. భారతదేశానికి ఏమైంది? భారతదేశానికి స్వేచ్ఛ లేదా? భారతదేశం అమెరికా అండర్లో నడుస్తుందా? నడవాల్సిన అవసరం ఉందా? ఇలాంటి చర్చ ఇప్పుడు బయలుదేరింది. పైగా అఖిలపక్షం సమావేశం ఏర్పాటు చేసి అసలు సీజ్ ఫైర్ వెనక ఏం జరిగింది, ఎందుకు సీజ్ ఫైర్కి ఒప్పుకున్నారు, అంతకుముందు ఏం జరిగింది, మినిట్ టు మినిట్ కావాలని చెప్పేసి అఖిలపక్షం సమావేశాన్ని ఏర్పాటు చేసి పెట్టాలని చెప్పి విపక్షాలు అడుగుతూ ఉన్నాయి. నరేంద్ర మోడీ గారు ఏదో చెప్తారు, జాతిని ఉద్దేశించి ప్రసంగించడానికి టీవీల ముందుకు వచ్చారని చెప్పి అందరూ ఎక్స్పెక్ట్ చేశారు. కానీ సీజ్ ఫైర్ విషయంలో ఆయన చెప్పలేదు. ఉగ్రవాదుల్ని మేము మళ్ళీ హెచ్చరిస్తున్నాము, మేము ఉగ్రవాదుల మీద పాకిస్తాన్ మీద పైచేయిగా నిలిచాము, ఉగ్రవాదులు పాకిస్తాన్కి సంబంధించిన సైన్యం వేరు వేరు కాదు, ఉగ్రవాద ప్రభుత్వం అక్కడ నడుస్తుంది, కాబట్టి మళ్ళీ ఒకవేళ కనుక ఉగ్రవాద దాడికి పాల్పడితే దాన్ని యుద్ధంగా పరిగణిస్తాము, ఇది హెచ్చరిక, ఇదే ఫైనల్ అని చెప్పి చెప్తున్నాడు. అసలు ఎందుకు సీజ్ ఫైర్ వచ్చింది? పాకిస్తాన్ వాళ్ళు అడిగారా మిమ్మల్ని ఏమన్నా? దానికి సమాధానం చెప్పలేదు. సీజ్ ఫైర్కి ఎందుకు వెళ్ళారు మీరు? వెళ్ళాల్సిన అవసరం ఏమి వచ్చింది? వాణిజ్యపరంగా దెబ్బతీస్తారని చెప్పి అమెరికా వార్నింగ్ ఇచ్చిందా మీకు? లేదు పాకిస్తాన్ కాల్పులకు తెగబడింది కాబట్టి మరి నిర్ణయం తీసుకున్నారా ప్రాణ నష్టం జరగకుండా? బార్డర్ వెంబడి దాదాపు ముప్పై నుంచి ముప్పై ఐదు మంది సామాన్య పౌరుల్ని కాల్చి పడేశారు పాకిస్తాన్ రేంజర్లు. మరి మేము ఓడిపోలేదు, గెలిచామని చెప్పి సంబరాలు చేసుకుంటుంది పాకిస్తాన్. ఇలాంటి సమయంలో సీజ్ ఫైర్కి కారణం ట్రంప్. ట్రంప్ మధ్యవర్తిత్వం వహించాడు. ఆయన ఏదో నోబెల్ బహుమతి కావాలని చెప్పి కోరుకుంటున్నాడు. ఆ నోబెల్ బహుమతి కోసం ఉక్రెయిన్ రష్యా మధ్య వారును ఆపాలని చూశారు, కానీ అది వర్కౌట్ కాలేదు. కానీ పాకిస్తాన్ ఇండియా మధ్య జరిగినటువంటి వారుని నేను ఆపగలిగానని చెప్పి ప్రపంచానికి చెప్తూ ఉన్నాడు ఆయన. అదొక క్రెడిట్ కోసం క్రెడిట్ కో తెచ్చుకునేదానికి ప్రయత్నం చేస్తున్నారు. ఇజ్రాయెల్ గాజా మధ్య హమాస్ మధ్య జరుగుతున్నటువంటి యుద్ధం ఏదైతే ఉందో దాన్ని నేను ఆపానని చెప్తున్నారు. మరి ఆయన నోబెల్ బహుమతి కోసం భారతదేశాన్ని తాకట్టు పెట్టారా? భారత ఆర్మీకి సంబంధించినటువంటి బలాన్ని ఆయన దానికోసం ఉపయోగించుకున్నాడా అనేటువంటి సందేహం కూడా ఇప్పుడు భారతదేశంలో చర్చ జరుగుతుంది. అంతర్జాతీయ సమాజంలో కూడా చర్చ జరుగుతుంది. ఏమి సాధించారు మూడు రోజుల పాటు యుద్ధం చేసి అని అంటే ఉగ్రవాదులను మట్టుబెట్టాం, ఉగ్రవాద దేశాన్ని పైన పైచేయి సాధించాం అంటున్నారు. పోనీ ఫర్దర్గా ఉగ్రవాద దాడులు జరగవు అని చెప్పి మీరు రాసిస్తారా అని చెప్పి అమెరికాని అడిగారంటే ఎలాంటి షరతులు లేవు. షరతులు ఏమీ లేకుండా సీజ్ ఫైర్కి ఒప్పుకున్నారు. మరి దీంట్లో ఆంతర్యం ఏంటి అనే దాని మీద మీరు మీ ఒపీనియన్ని తెలియజేయచ్చు. Thank you.